హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు జికేపట్నూరు ఛానల్ లైక్ అండ్ షేర్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ క్వశ్చన్ నెంబర్ వన్ ప్రపంచంలోనే అతిపెద్ద విమానం ఏ దేశంలో ఉంది ఏ అమెరికా బి జపాన్ సి చైనా డి ఉక్రెయిన్ యువర్ టైమ్ స్టార్స్ నావ్ ది ఆన్సర్ ఈస్ ఆప్షన్ డి ఉక్రెయిన్ క్వశ్చన్ నెంబర్ టూ ఇండియా ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ను ఏ దేశంతో ఆడింది ఏ సౌత్ కొరియా బి న్యూజిలాండ్ సి ఆస్ట్రేలియా డి ఇంగ్లాండ్ యువర్ టైమ్ స్టార్ట్స్ నౌ ది ఆన్సర్స్ ఆప్షన్ డి ఇంగ్లాండ్ క్వశ్చన్ నెంబర్ త్రీ సంస్థలకు సంబంధించి ఎంఎన్సీ అంటే ఏంటి ఏ మల్టీనేషనల్ కార్పొరేషన్ బి మల్టీనేషనల్ కోఆపరేటివ్ సి మల్టీనేషనల్ కలెక్టివ్ డి మల్టీనేషనల్ కమ్యూనిటీ యూర్ టైమ్ స్టార్ట్స్ నా ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ ఏ మల్టీనేషనల్ కార్పొరేషన్ నిన్నటి సామెతకు సమాధానం ఆలురావు రావు కానీ అగ్ర తాంబూలం కావాలి నిన్నటి వీడియో డిస్క్రిప్షన్లో ఉంది పొడుపు కథ ఇంటిలో మొగ్గ బయట పువ్వు ఏమిటది కామెంట్ దిస్ ఆన్సర్ దీని ఆన్సర్ తర్వాత వీడియోలో తెలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్